Praise the Lord. ప్రార్థిస్తున్నారా రోజు? ప్రతిరోజు ప్రభు సన్నిధిలో గడుపుతున్నారా? ప్రతిరోజు స్తుతిస్తూ ఆయనను మహింపరుస్తూ ఘనపరుస్తున్నారా? ఆయన సన్నిధిలో ఉంటున్నారా ప్రతిరోజు? లేకపోతే ఇంకా సమస్యలు, ఇంకా చింత, ఇంకా దిగులు, బాధ అధికమైపోయిన స్థితిలో ఉన్నారా? ఇంకా దిగజారిపోయినట్టు ఉందా స్థితి? అయితే మీరు ఇంకా ప్రార్థన చేయాల్సిందని అర్థం. మీ స్థితి ఇంకా దిగజారిపోతుంది అంటే ఇంకా ఎక్కువ ప్రార్థన చేయాలని అర్థం. మీ ప్రార్థన మీ పరిస్థితికి సరిపోవట్లేదని అర్థం. మీకు జవాబు రాకపోవడానికి గల కారణం మీ ప్రార్థన ఇంకా ఇంకా అధికం అవ్వాలి, విశ్వాసం అధికం అవ్వాలి, దేవుని సన్నిధిలో మీ సమయం అధికం అవ్వాలి అని అర్థం. మనం చాలాసార్లు ధ్యానించుకున్నాం రెండు గంపల గురించి. ఒక గంప రోగపు గంప పొంగి పొర్లుతుంది అంటే మరో గంప ఖాళీగా ఉంది కాబట్టే ఆ గంప నింపితే ఈ గంప మాయమవుతుంది. సేమ్ అంతే, మన జీవితంలో సమస్యలు ఇంకా మనల్ని ఏలుబడి చేస్తున్నాయి అంటే, ఒకదాని తర్వాత ఒకటి చే మనం కొట్టబడుతున్నాము అంటే, ఒక సమస్య వెంబడి ఒక సమస్య మనల్ని ఏలుబడి చేస్తుంది అంటే మనం ఇంకా చేయవలసింది ఏదో ఉంది, మనం చేయవలసింది సరిగ్గా చేయట్లేదు, అందుకే సమస్య ఇంకా మనల్ని ఏలుబడి చేస్తూ తరుముతూ ఉంది. ఎటు చూసినా మూయబడిన ద్వారాలు కనబడుతున్నాయా? ప్రార్థించాలని ఉండి ప్రార్థన చేయలేకపోతున్నారా? ప్రార్థించి జవాబు రాని వారిగా ఉన్నారా? ప్రార్థించి విసిగిపోయిన వారిగా ఉన్నారా? ప్రార్థిస్తే ఏం జరుగుతుందిలే అనే నిర్లక్ష్యతకి గురైపోయి ఉన్నారా? ప్రార్థించడానికి సమయం కేటాయించాలని ఉండి సమయం కేటాయించలేని స్థితిలో ఎంతో బిజీ స్కెడ్యూల్తో బాధపడుతున్నారా? అయితే ప్రార్థిస్తే దేవుడు ఎటువంటి గొప్ప కార్యాలు చేస్తాడు? ప్రార్థిస్తే ఎలాంటి కార్యాలు జరుగుతాయి? ప్రార్థన ఎంత గొప్పదో ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రార్థన ఎంత గొప్పదో తెలిసిన వారు ప్రార్థించకుండా ఉండలేరు. చూడండి, బైబిల్లోని భక్తులందరూ కూడా స్తుతించేవారు, ప్రార్థించేవారు. ఎందుకంటే దానిలో ఉన్న శక్తి వారికి తెలుసు. అందుకే వాక్యంలో ఉంటది కదా, రుచి చూసి తెలుసుకొనుడు యెహోవా ఉత్తముడని. మొదటగా డిసిప్లిన్ చేసుకోవడం చాలా కష్టమే, కానీ ఒక్కసారి డిసిప్లిన్ అయిన వ్యక్తి ఆ డిసిప్లిన్ నుండి పక్కకు తొలగడం చాలా కష్టమవుతుంది. ఈ డిసిప్లిన్ లేకపోతే నేను జీవించలేను, అతని ప్రక్కనున్న వారు కూడా సరి అయిన డిసిప్లిన్ లేకపోతే అతను భరించలేడు, అలా ఉంటది. కాబట్టి ప్రార్థనలో ఉన్న శక్తిని మనం తెలుసుకున్నట్లయితే, దాన్ని రుచి చూసినట్లయితే, ప్రార్థిస్తే జవాబు పొందుకున్నట్లయితే మరలా మరలా ప్రార్థించడానికి మనకు నిరీక్షణ కలుగుతుంది, ప్రోత్సాహం వస్తుంది, ఎంతో ఉజ్జీవం వస్తుంది, మరలా మరలా చేయాలి అని ఉంటుంది. చూడండి, ఒక చంటి బిడ్డ మొదటగా తప్పటడుగులు వేసినప్పుడు ఒకసారిగా నడిచాడు అనుకోండి, తనకు ఒక కాన్ఫిడెంట్ వస్తుంది, ఓకే నేను కూడా నడవగలుగుతాను అని. తను పడిపోయినా కూడా మరలా లేస్తాడు. ఎందుకో తెలుసా? మొదటిసారి నడిచాడు కదా, ఆ ఆశతో, ఆ సంతోషముతో మొదటిసారి నడిపి నడిచినప్పుడు వచ్చిన సంతోషం తనలో ఉండిపోయింది కదా, అందుకోసమని పడిపోయినా కూడా మరలా లేస్తాడు, మరలా పడిపోతే మరలా లేస్తాడు, మరలా పడిపోతే మరలా లేస్తాడు, చివరికి ఏ ఎలాగైతేనే సాధించేస్తాడు. సేమ్ అంతే మన పరిస్థితి కూడా. ఇప్పుడు ప్రార్థనలో ఉన్న ప్రాముఖ్యత మనం తెలుసుకున్నట్లయితే, ప్రార్థిస్తే ఎటువంటి అద్భుతాలు జరుగుతాయో మనం తెలుసుకున్నట్లయితే ఇక ప్రార్థించకుండా ఉండలేము.
ఇప్పటి వరకు మీరు ప్రార్థించి ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థించి దాని గురించి తె సరి అయిన రీతిగా తెలియకుండా ప్రార్థించారేమో, ప్రార్థించి ప్రార్థించి ప్రార్థనకు జవాబు రాక విసిగిన స్థితిలో ఉన్నారేమో. ఈరోజు ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను మనం తెలుసుకుందాం. ప్రారంభ ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈరోజు ప్రార్థన గురించి మేమందరం తెలుసుకుంటుండగా దేవా, మీతో మాట్లాడడానికి ప్రార్థనే ఒక భాష అయ్యా, మీతో మాట్లాడడానికి ప్రార్థనే ఒక ఆధారమయ్యా. మీరు మాతో మాట్లాడాలి అన్నా, మేము మీతో మాట్లాడాలి అన్నా అన్నా కూడా ప్రార్థనే కదా ప్రభువా. మీకు మమ్మల్ని సమీపస్తులుగా చేసేది ప్రార్థనే కదా ప్రభువా. దేవా, మీ సన్నిధిలో నిత్యము ప్రార్థించే వారిగా ఉండాలని, ప్రార్థన యొక్క ప్రాముఖ్యత నెరిగిన వారిగా ఉండాలని ఈరోజు మేము ధ్యానించుకుంటున్న ఈ వాక్య భాగం ద్వారా మీరే మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మనము ప్రార్థించుచుండగా దేవుడు మన తరపున కార్యాలు, క్రియలు, అద్భుతాలు జరిగిస్తూ ఉంటాడు. ఆయన యందు నిలిచి ఉంటే, ఆయన యందు ఆయన నామంలో ఏది అడిగినా అది వానికి అనుగ్రహింపబడునని వాక్యం సెలవిస్తుంది. తన స్నేహితుని ఆతృతను, ఆశను పూర్తి చేయకుండా ఆయన ఉండే దేవుడు కాదు. ఆయన ప్రార్థన సహవాసులు ఆయనకే ఆజ్ఞ ఇవ్వగలరంట. మనం పిలిస్తే దేవుడు ఇదిగో నేను ఇక్కడే ఉన్నాను అంటాడంట. అంత సమీపముగా ఉంటాడు. అందుకే ఆయన వాక్యంలో ఉంటది కదా, నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉంటారు. ఆయన అంత సమీపముగా మనకున్నట్టు ఏ దేవుడు ఎవరికి సమీపంగా ఉన్నారు అనే ప్రశ్న కూడా బైబిల్లో ఉంటుంది. అవును, లోకమును కదిలించు దేవుని హస్తమును మీ ప్రార్థనే కదిలించగలుగుతుంది. క్రైస్తవ జీవితం ఒక అసాధారణమైన జీవితం. ఇటువంటి జీవితమునకు ఆధారం ఏంటో తెలుసా? నాడి ఏంటో తెలుసా? ఒక పునాది ఏంటో తెలుసా? ప్రార్థన. ప్రార్థన మనకు జీవనాడి. ఒక వ్యక్తి నిలబడ్డానికి వెన్నుముక ఏ రీతిగానో మనం మన ఆధ్యాత్మిక స్థితిలో నిలబడ్డానికి వెన్నుముక లాంటిదే ప్రార్థన. మనం జీవించడానికి ఊపిరి ఎలాగో మనకు ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా జీవించడానికి మన ప్రార్థనయే ఒక ఊపిరి. మన ఉచ్ఛ్వాస నిశ్వాసం లాంటి ప్రార్థన. ప్రార్థన శక్తి ఎంతో గొప్పది. బైబిల్లో మనం చూసినట్లయితే భక్తులెందరో ప్రార్థించి ప్రార్థనలకు జవాబు పొందిన వారున్నారు. అందుకే బైబిల్ను ఒక ప్రార్థన సహవాస పుస్తకం, అద్భుతాల పుస్తకం, అద్భుతాల బొక్కసమని కూడా మనం చెప్పుకోవచ్చు. భక్తుల మొర విని దేవుడు చేసిన అద్భుతములు బైబిల్లో అతి విస్తారము. మీరు కూడా అటువంటి అద్భుతాలు పొందుకోవాలని ఆశపడుతున్నారా? దేవుని శక్తిని చూచుటకు మీరు కూడా ఆతృత పడుతున్నారా? అయితే మోకాళ్ళ మీద పడండి. మనం ఎక్కువగా ప్రేమించు వారి హృదయ కోరికను నెరవేర్చడానికి మనం ఎంతో శ్రమ పడుతూ ఉంటాం కదా. మన భర్తను ఎంతో సంతోషపెట్టాలని మనం ఆశపడుతూ చక్క చక్కటి వంటలు చేస్తాం, చక్కగా రెడీ అవుతాం, అన్నీ అన్నీ మంచి మంచి పనులు చేస్తూ ఉంటాం.
మన బిడ్డల్ని సంతోషపెట్టాలని ఎన్నో చేస్తూ ఉంటాం. మనల్ని ప్రేమించే వారి కొరకు మనం ఎంతో కష్టపడుతూ శ్రమపడుతూ మన శక్తి కొలది మనం వారికి సహాయం చేయాలని అనుకుంటూ ఉంటాం. అలాగే దేవుడు కూడా మనం ఆయనని ప్రేమించినట్లయితే మన కోరిక కూడా ఆయన నెరవేర్చడానికి అంతే ఆతృతగా ఉంటాడు, అంతే ఆశపడుతూ ఉంటాడు. దేవుడు కూడా తన స్నేహితుల హృదయ కోరికలను నెరవేర్చడానికి అంతే ఎంతో జాగ్రత్త కలిగి ఉన్నాడు, ఎంతో మన విషయమే ఆయన బాధ్యత వహిస్తున్నాడు. చూడండి, బైబిల్లో మనం చూసినట్లయితే ప్రార్థనకు జవాబు పొందుకున్న వారు అనేకులు, విస్తారము. అబ్రాహాము ప్రార్థించగా తన బంధుడైన లోతు కుటుంబము నాశనం నుండి విమోచించబడింది. మన ప్రార్థన రక్షణ లేని వారి రక్షణ మన ప్రార్థన ద్వారా కలుగుతుంది. మోషే ప్రార్థించగా దేవుని ఆజ్ఞలను ఆయన చేతి వ్రాతతో వ్రాసి తెచ్చెను. అవును, ప్రార్థన దైవ సముఖమును నడిపింపును మనకు తీసుకొస్తుంది. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుడు అస్తమింపక త్వరపడక అక్కడే నిలిచిపోయాడంట. ప్రార్థన ప్రకృతిని లోపరిచి అనుకూలంగా మనకు చేయ శక్తి కలిగినది. హిజ్కియా ప్రార్థించగా పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించబడింది. హిజ్కియా ప్రార్థించగా లక్ష ఎనభై నాలుగు వేల అష్షూరులు సంహరించబడిరి. అవును, ప్రార్థన విరోధులను హతము చేయ ఒక గొప్ప అద్భుతమైన ఆయుధం. ఎజ్రా ప్రార్థించగా పాపమాలిన్యము చెందిన ప్రజలు నూతన పరచబడ్డారని వాక్యం సెలవిస్తుంది. అవును, ప్రార్థన దేవుని ప్రజలను శుద్ధీకరిస్తుంది, పరిశుద్ధపరుస్తుంది. ఏలియా ప్రార్థించగా వర్షం ఆగిపోయింది, మరలా ప్రార్థించగా వర్షం కురిసింది. అవును, దేశాభివృద్ధి దేవుని ప్రజల ప్రార్థనలపై కూడా ఆధారపడి ఉంటుంది. ఎలీషా ప్రార్థించగా మృతదేహం కూడా లేచి నడిచిందంట. ప్రార్థన బ్రతికించగలిగిన శక్తి కలిగినది. దావీదు ప్రార్థించాడు, ఎన్నో అద్భుతమైన ఫలితాలు పొందుకున్నాడు. అతని యొక్క తలంతులు, అతని పాటలు, అతని ఆరాధన అపరిమితంగా విస్తరించింది. అతని తలాంతులు ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా మార్చబడింది. దావీదు ప్రార్థించి తన యొక్క తలాంతును ఉపయోగించగా సౌల్లో ఉన్న దురాత్మ కూడా ప్రా పారిపోయింది. అవును, మనం ప్రార్థిస్తూ మన తలాంతులను మల్టిప్లై చేసుకోవచ్చు. మన తలాంతులను ఇతరులకు ఆశీర్వాదకరంగా మనం మలుచుకోవచ్చు. సంసోను ప్రార్థించగా సింహమును చీల్చివేయగలిగిన ధీరుడ ధీరుడుగా మార్చగలిగ మార్చబడ్డాడు. ప్రార్థన మనకు ధైర్యాన్ని తీసుకొస్తుంది, ధీరత్వాన్ని తీసుకొస్తుంది, మంచి సాధనంగా మనల్ని మలుస్తుంది. నెహెమ్యా ప్రార్థించగా పాడైన యెరూషలేము గోడలను తను తిరిగి కట్టగలిగాడు, లేపగలిగాడు. ప్రార్థన వీరులే ఆధ్యాత్మిక సంఘాలను కట్టి లేపగలుగుతారు. ప్రార్థన వీరులే పడిపోయిన ఇతరులను కూడా లేపగలుగుతారు. ప్రార్థనా పరులే పడిపోకుండా స్థిరంగా ఉండగలుగుతారు. ప్రార్థన పరులు ఎవరైనా పడిపోయిన స్థితిలో ఉంటే వారిని ఉజ్జీవింప చేయగలుగుతారు. ప్రవక్తలు ప్రార్థించగా ప్రజలకు భవిష్యత్ కాలపు మరి ఎన్నో అద్భుతమైన వారికి ప్రవచనాలేంటి, హెచ్చరికలేంటి, వారికి సంభవింపబోయే భవిష్యత్ కాలపు సూచనలేంటి అన్నీ కూడా ప్రవక్తలు ప్రార్థించి వారి యొద్దకు తీసుకొచ్చేవారు. ప్రార్థించిన ప్రార్థించినప్పుడు దైవ రహస్యాలను గ్రహించే శక్తి మనకు కలుగుతుంది. శిష్యు చూడండి, నూతన నిబంధనలో కూడా శిష్యులు ప్రార్థించారు, ఆత్మాభిషేకమును పొందుకున్నారు. ప్రార్థన మనలను పరిశుద్ధాత్మతోను వరములతోనూ నింపుతుంది. ప్రార్థించిన వారు ఆత్మఫలమును ఫలించగలుగుతారు. ఆత్మఫలం ఫలించిన వారు గొప్పగా ప్రార్థించగలుగుతారు. చూడండి, పేతురు ప్రార్థించగా అతని నీడ పడినా కూడా స్వస్థ స్వస్థత నొందుకున్నారంట ప్రజలు. ప్రార్థనా పరుల నుండి దేవుని శక్తి వరద వలె ప్రవహిస్తుంది. వారి నీడ పడినా కూడా వారి యొక్క ప్రజెన్స్, వారు ఎక్కడ నిలబడితే అక్కడ, వారు ఏ స్థలంలో అడుగు పెడితే ఆ స్థలంలో దేవుని సన్నిధిని ఇతరులు కూడా అనుభవించగలుగుతారు. పౌలు సీలలు జైల్లో ఉండి ప్రార్థించగా చెరసాల తలుపులు తెరవబడ్డాయి. అవును, ప్రార్థన అడ్డుగోడల నేల మట్టుకు హతము చేయగలిగిన సామర్థ్యం కలిగినది. ప్రార్థన ఒక ఆయుధము. ప్రార్థన ఎటువంటి ఖడ్గము కంటేను, ఎటువంటి ఆయుధము కంటేను, ఎటువంటి మిసైల్ కంటేను, ఎటువంటి గొప్పదాని కంటేను కూడా, గన్ కంటేను, మిసైల్ కంటేను, అణుబాంబుల కంటేను ఎంతో శక్తివంతమైనది. ఎటువంటి కార్యాలనైనాను చేయుటకు సామర్థ్యం కలిగినది. ఇటువంటి విషయాలు మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి బైబిల్లో. యోహాను ప్రార్థించాడు, ఇంకా అనేక భక్తులు ప్రార్థించాడు. హన్నా ప్రార్థించింది, రా రాహేలు ప్రార్థించింది, రాహాబు ప్రార్థించింది, ఎస్తేరు ప్రార్థించింది, ఇంకా అనేక భక్తులు ఉన్నారు. దానియేలు దా దానియేలు షద్రక్ మెషక్ అబేద్నెగోలు, ఇంకా చెప్పుకుంటూ పోతే యోసేపు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఇస్రా అందరూ ప్రార్థించారు. ఇశ్రాయేలులు కూడా ప్రార్థించారు. వారు ప్రార్థించి ఎన్నోసార్లు తప్పిపోయి మరలా దేవుని దగ్గరికి రాగా వా వారిని దేవుడు అంగీకరించాడు. మీరు ఇంతకుముందు ప్రార్థించిన దేవుళ్ళు మీకు ఎవరు సహాయపడలేదా అని అన్నాడు. కానీ కొంతకాల కొంత సమయం వరకే, కొంత సమయమే వారికి దేవుడు సహాయం చేయనట్టుగా ఉన్నాడు. కానీ వారి ప్రార్థనలు విని దేవుడు వెంటనే మరలా కటాక్షం చూపాడంట, వెంటనే కనికరము చెందాడంట. మనం ఏ స్థితిలో పడి ఉన్నా మరలా దేవుని దగ్గరికి వస్తే దేవుడు ఎప్పుడు మనకు సాయం చేయడానికి సిద్ధంగానే ఉంటాడు. పడిపోకుండా మరలా స్థిరపరచు ప్రభువా అంటే స్థిరపరచగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు. ప్రార్థన చేసి తమను హతసాక్షులుగా అప్పగించుకుని వారు ఎంతోమంది ఉన్నారు. ప్రార్థన చేసి ఉజ్జీవాన్ని తెచ్చిన భక్తులు ఎందరో ఉన్నారు. ప్రార్థన చేసి ప్రభుత్వాలను కదిలించిన వారు ఎందరో ఉన్నారు. ప్రార్థన చేసి ప్రకృతిలో మార్పులను తీసుకొచ్చిన వారు ఎందరో ఉన్నారు. ప్రార్థన శక్తిని అసలు మనం వివరించలేము. ప్రార్థన శక్తిని వివరించడానికి అసలు మన శక్తి, మన జ్ఞానము, మన బలము, మన ఆయుష్ కూడా సరిపోదు. అంత శక్తివంతమైనది. అందరికంటే బహుగా ప్రార్థించిన వ్యక్తి ఎవరో తెలుసా? క్రీస్తు. క్రీస్తు సమస్తమును సాధించిన దేన్ని బట్టో తెలుసా? ప్రార్థన బట్టి. మనకు స్తుతి గురించి ఎన్ ఎన్నో ఉన్నాయి. ఇక్కడ స్తుతిలో ఎంతో శక్తి ఉందని మనందరికీ తెలుసు. ఇక్కడ మనం ప్రార్థన గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి దాన్ని నేను హైలైట్ చేయాలని ఆశపడుతున్నాను. యేసుప్రభు వారు ఎన్నో చోట్ల స్తుతించాడు, ఎన్నో చోట్ల ప్రార్థించారు. కానీ ఈ రోజు మనం ప్రార్థన గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి దాని గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను. క్రీస్తు యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థించి ఆకాశమును తెరిచారు. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థించి పరిశుద్ధాత్మను పావురం వలె శరీరాకారంతో ఆయన దిగడము చూశారు. ఆయన ప్రార్థించ ప్రార్థించే గొప్ప ప్రార్థన పరుడు కాబట్టి ఆయన కొరకు పరిశుద్ధాత్మ దిగాడు. ప్రార్థించి ఆయన గొప్ప అద్భుతములను చేశారు. సాతాను శోధనలను జయించాడు. ప్రార్థించి రొట్టె ముక్కలను వేల కొలది జనాంగమునకు ఆయన పంచాడు, పోషించాడు వారిని. ప్రార్థించి తండ్రి చిత్తమును గ్రహించాడు. ప్రార్థించి తండ్రి చిత్తమును నెరవేర్చాడు, ముగించాడు. ప్రార్థించి అపవిత్రాత్మలను గద్దించాడు, వెళ్ళగొట్టాడు. ప్రార్థించి అనేక సూచక్రియలను చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థించి అనేక మహత్కార్యాలను చూపించాడు, ఎన్నో గొప్ప కార్యాలను చేశాడు. ప్రార్థించి మానవ ఉద్దేశాలను తెలుసుకున్నాడు. ఆయన ప్రార్థించి అపోస్తులను ఎన్నుకున్నాడు. ఏదో నోటికి వచ్చినట్టు, ఆయన తలంచినట్టు, ఆయన అనుకున్నట్టు కంటికి మంచిగా కనబడిన వారిని ఎంచుకోలేదు ఆయన. ఆయన రాత్రంతా ప్రార్థించి నెక్స్ట్ డే మార్నింగ్ శిష్యులను ఎన్నుకున్నాడు. ఆయన ప్రార్థించి అపోస్తులను ఏర్పరచుకున్నాడు. ప్రార్థించి బాధలో ఉన్న వారిని ఆయన ఓదార్చాడు. ప్రార్థించి అనేకులను స్వస్థపరిచాడు. ప్రార్థించి భవిష్యత్ కాలములను గురించి ఆయన వివరించాడు. ప్రార్థించి శారీరక యుద్ధంలో ఆయన జయం పొందాడు. మనకు వచ్చినట్లే నేడు ఆయన కూడా అనేక సమస్యలు ఎదుర్కొన్నాడు. ఆయన వాటన్నింటినీ ఆయన ప్రార్థనతో జయించాడు. ప్రార్థించి తనను తాను బలిగా అర్పించుకున్నాడు. ప్రార్థించి శిలువ శ్రమలను ఆయన సహించాడు, ఓర్చుకున్నాడు. ప్రార్థించి ఇతరులను ఆయన క్షమించగలిగాడు. ఆయన శిలువపై మరణిస్తూ కూడా, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు అని ప్రార్థించాడు. ప్రార్థించి ఆయన శిష్యులకు ఆదరణకర్తను పంపాడు. నేడు కూడా ఆయన ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రార్థన ఆపలేదు. నేడు కూడా నీ కొరకు, నా కొరకు, నిత్యము మన కుటుంబాల కొరకు, మనకున్న సమస్తం కొరకు ఆయన ప్రార్థిస్తున్నాడు. అందుకే పేతురుతో ఒక మాట అంటాడు కదా యేసుక్రీస్తు ప్రభువారు, పేతురు, నిన్ను అపవాది శోధించాలని, జల్లించాలని, జల్లడించాలని చూశాడు. కానీ నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు ప్రార్థించాను, నీ విశ్వాసం తొలగిపోకుండాలని నేను నీ కొరకు ప్రార్థించాను అని అంటాడు కదా. ఈరోజు నేడు నీ కొరకు, నా కొరకు కూడా దేవుడు ప్రార్థిస్తున్నాడు కాబట్టి ఇంకనూ మనం సజీవంగా ఉన్నాం. ఎన్నోసార్లు మనం తప్పిపోయాం, ఎన్నోసార్లు మనం పడిపోయాం, ఎన్నోసార్లు ఆయన మార్గాల నుండి మనం తొలగిపోయాము, ఎన్నోసార్లు ఇక నా వల్ల కాదు అని విడిచిపెడదామని అనుకున్నాము, గివప్ చేసేద్దాం అనుకున్నాం. కానీ మరలా ఆయనను సేవించడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆయన మన కొరకు ప్రార్థిస్తున్నాడు కాబట్టే, ఆయన మన కొరకు నిత్యం విజ్ఞాపన చేస్తున్నాడు కాబట్టే అనేక ఆపదల నుండి మనం తప్పించబడుతున్నాం, అనేక ఆటంకాల నుండి మనం తప్పించబడుతున్నాం, దుష్ట శక్తుల నుండి తప్పించబడుతున్నాం. రాత్రి పడుకొని మరలా ఉదయం మనం లేవగలుగుతున్నామంటే ఆయన మన కొరకు ప్రార్థిస్తున్నాడు కాబట్టే, ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు కాబట్టి నేడు నీ కుటుంబము, నా కుటుంబము, మన బిడ్డలు, మన భర్త, మన భార్య, మన బంధువులు అందరూ క్షేమంగా ఉండడానికి గల కారణం ఆయన మన కొరకు ప్రార్థిస్తున్నాడు కాబట్టే. మన ప్రార్థనను బట్టి అయితే మనం కొంతవరకే కొంతవరకే కాపుదల పొందుకోగలుగుతామేమో, కొంతవరకే జవాబు పొందుకోగలుగుతామేమో, కొంతవరకే పోషణ పొందుకోగలుగుతామేమో. మన ప్రార్థన కొంత మట్టుకే, కానీ ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు కాబట్టి మనం ఎంతో సమృద్ధిని అనుభవించగలుగుతున్నామని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. ప్రార్థన మనలను కాపాడేది.
ప్రార్థన మనకు కంచె వేసేది. యోబు ఉదయాన్నే లేచి ప్రార్థించేవాడంట. అందుకే దేవుడు ఊరికనే కంచె వేయలేదు. ఆయన ఉదయాన్నే లేచి బలి అర్పించేవాడు, ప్రార్థించేవాడు తన బిడ్డల కొరకు, తనకు కలిగిన యావత్తు కొరకు. అందుకే తన కలిగిన యావత్తు చుట్టూ దేవుడు కంచె వేశాడంట. ఈరోజు మీ చుట్టూ, మీ కలిగిన యావత్తు చుట్టూ కంచె కలిగి ఉండాలంటే, అపవాది మిమ్మల్ని తాకకుండా ఉండాలి అంటే ప్రార్థన కంచె వేసుకోండి. ముందుగా ఉదయాన్నే లేచి మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థించండి. తద్వారా మీరు మీ మీ కలిగిన యావత్తు చుట్టూ కంచె కలిగి ఉండగలుగుతారు. ఏ అపవాది మిమ్మల్ని ముట్టలేడు. మీరు మీ మీరు ఎంత సంపాదించినా చిల్లు సంచులు వేసినట్టు అయిపోతుందా? అయితే మీరు ప్రార్థన చే ప్రార్థించి మీ చుట్టూ కంచె వేసుకోవాల్సింది ఉంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు కట్టని నగరాలను స్వతంత్రించుకుంటారంట, మీరు కట్టని ఇల్లులను స్వతంత్రించుకుంటారంట, మీరు నాటని తోటలను మీరు స్వతంత్రించుకుంటారంట. మీకు మీకు సంపాదించి పెట్టడానికి ఆ పనిని భక్తిహీనులకు అప్పగిస్తాడంట. మొదటగా మనం మొదటి ప్రాధాన్యత దేవునికి ఇచ్చినట్లయితే సమస్తం దేవుడు మనకు సమకూర్చి జరిగిస్తాడు. ఏ శ్రమ ఎదురైనా, ఏ కష్టం ఎదురైనా దానిలో కూడా మనం సంతోషంగా ఉండగలుగుతాం. ప్రార్థించే వారు ఎప్పుడూ పతనమైపోరు. అందుకే ఒక గొప్ప మంచి పాట ఉంటది కదా, ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ఈరోజు మీరు పరాజయం అనుభవిస్తున్నారంటే, ఓటమి అనుభవిస్తున్నారంటే దానికి గల ముఖ్య కారణం ఏంటో తెలుసా? మీరు ప్రార్థనలో ఓడిపోతున్నారు కాబట్టే, ప్రార్థనలో పరాజయం పొందుతున్నారు కాబట్టే, ప్రార్థనలో మీరు అపజయం పొందుతున్నారు కాబట్టే అన్నిటిలో అపజయం పొందుతున్నారు. ప్రార్థించని వాడు, ప్రార్థనలో ఓడిపోయిన వాడు అన్ని విషయాల్లో ఓడిపోతాడు. ప్రార్థనలో సరిగ్గా ఉండని వాడికి ఏది కూడా సరిగ్గా ఉండదు. ప్రార్థనలో గెలిచిన వాడే అన్ని విషయాల్లో గెలవగలుగుతాడు. ప్రార్థనలో నిలబడిన వాడే అన్ని విషయాల్లో నిలబడగలుగుతాడు. ప్రార్థనలో అన్ని అన్నింటిలో జయం పొందాలి అంటే ప్రార్థనలో మనం ముందుగా మన శరీరాన్ని జయించాలి, నిద్రను జయించాలి, ఆకలిని జయించాలి. మనం కొంత వెల చెల్లించవలసింది ఉంటుంది. ఈ లోకంలో ఏదైనా పొందుకోవాలి అంటే ప్రతిదానికి వెల చెల్లించవలసి ఉంటుంది. ఈవెన్ యేసుక్రీస్తు ప్రభువారే వెల చెల్లించారు. ఆయన అద్భుతాలు చేశారు, ఆశ్చర్యక్రియలు చేశారు, ఇన్ని చేశారు, అన్ని చేశారని మాట్లాడుకుంటూ ఉంటాం కదా మనం. ఇన్ని అద్భుతాలు చేశాడు యేసయ్య అంటూ ఉంటాం. కానీ దానికి ఆయన వెల చెల్లించాడు. రాత్రింబగళ్ళు ఆయన ఆయన సమయాన్ని, ఆయన ఆయన సమస్తాన్ని వెచ్చించాడు ఆయన తండ్రి సన్నిధిలో. అందుకే అటువంటి అద్భుత కార్యాలను ఆయన చేయగలిగాడు. ఈ రోజున మీరు కూడా అటువంటి అద్భుతాలు చేయాలన్నా, అటువంటి అద్భుతాలు పొందుకోవాలన్నా మనం తండ్రి సన్నిధిలో సమయాన్ని వెచ్చించవలసి ఉంది, వెల చెల్లించవలసి ఉంది. వెల లేకుండా ఏది ఊరికనే రాదు. ప్రార్థనా శక్తిని చేపట్టిన వారు ఎప్పటికీ అపజయం పొందరు.
వారు జీవితం జయ జీవితంగా ఉంటుంది. ప్రార్థించే వారి జీవితంలో అద్భుతాలు ఎంతో విస్తారం. ఇది కావాలి అది కావాలని ఇంకా అడిగే పని ఉండదు. ఎన్నో అద్భుతాలు ఇంకా జరిగిపోతూ ఉంటాయి ప్రార్థిస్తూ ఉంటుండగా. ప్రార్థించి వారు శోధనలను చూసి సొమ్మసిల్లరు. నాకు ఈ సమస్య వచ్చింది, ఆ సమస్య వచ్చింది అని ఎప్పుడు ఇంకా విసిగిపోరు, అక్కడే ఆగిపోరు. సాతాను దాడికి వారు ఎప్పుడు జడి జడి జడిసిపోరు, ఎప్పుడు భయపడరు. ఇలా శోధిస్తున్నాడు, అలా శోధిస్తున్నాడు, ఇది లేదు అది లేదు, ఇది తక్కువ అది తక్కువ అని ఏది ఉండదు. ఇస్సాకు కరుదినాల్లో విత్తి నూరు రెట్ల పంట చూశాడంట. దానికి కారణం ఆయన సాయంకాల వేళలో వాక్య ధ్యానం జరిగి చేసేవాడు, ప్రార్థించేవాడు. ఆయన ప్రార్థనాపరుడు. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు, ఎందుకంటే యోసేపు ప్రార్థించేవాడు. గుంటలో ఉన్న కూడా ప్రార్థించాడని నేను నమ్ముతాను. దానియేలు ముమ్మారు ప్రార్థించేవాడు. ఆయనకు మరణశిక్ష విధింపబడుతుంది అని తెలిసినా కూడా నాకు ప్రార్థనే ప్రాముఖ్యమైనది, నా ప్రాణము కంటే నాకు ప్రార్థనే ప్రాముఖ్యమైనది అని అనుకొని ప్రార్థించాడు. తద్వారా ఆయన పొందుకున్న ప్రతిఫలం ఎంతో గొప్పది కదా. ఈరోజు ప్రార్థించకుండా ప్రసంగం చేస్తే పతనమైపోతాం. ప్రార్థించకుండా ప్రసంగిస్తే ప్రజల జీవితాల్లో అది ఏమాత్రం ప్ర ప్రభావితం చూపదు. ప్రార్థించకుండా ప్రసంగం చేస్తే ఎంతో ఎంతో విస్తారమైన శోధనలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రార్థించి మనం ప్రసంగిస్తే, ప్రార్థించి ప్రత పతనమైన వారు ఎవ్వరూ లేరు. ప్రార్థించి పరలోకం, మనం ప్రార్థిస్తే పరలోకమే తెరవబడుతుంది, ప్రార్థిస్తే నరకం మోయబడుతుంది. ప్రార్థన జీవితాన్ని మనం చేపట్టినట్లయితే అనేక అద్భుతమైన కార్యాలు మనం పొందుకోగలుగుతాం. కాబట్టి ఈరోజు మీ కొరకు, మీ బిడ్డల కొరకు, ప్రపంచం కొరకు, ఎవరెవరైతే బాధలో ఉన్నారో వారందరి కొరకు మీరు ప్రార్థన చేయగలిగినట్లయితే మీ జీవితంలో కార్యాలు అంతా ఇంత ఉండవు. ఎంతో గొప్ప శక్తిని మీరు అనుభవిస్తారు, దేవుని సన్నిధిని అనుభవిస్తారు. బైబిల్లో చెప్పుకుంటూ పోతే ప్రార్థన గురించి ఎంతో విస్తారము. ఒక్కరోజు ప్రార్థించి అనేకమైన ఫలితాలు పొందిన వారు ఉన్నారు. ఒక్క సెకండ్ ప్రార్థించి అనేకమైన అద్భుతాలు ఫలితాలు పొందిన వారు ఉన్నారు. ఈవెన్ మనస్సులో నెహెమ్యా మనసులో ప్రార్థించుకున్నాడంటండి. ఒక్క సెకండ్ రాజు అడుగుతున్నాడు, ఏంటయ్యా నీ ముఖం ఈరోజు ఇలా ఉంది, ఎన్నడూ ఎప్పుడు లేదు కదా ఇలా ఇలా ఉంది ఏంటి అని అంటే ఒక్క సెకండ్ మనసులో ప్రార్థించుకున్నాడంట. అప్పటి దానికంటే ముందు వంద రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించాడు అనుకోండి, కానీ ఆ సమయంలో ఎలా మాట్లాడాలో ఒక్క సెకండ్ మనసులో ప్రార్థించగా దేవుడు తన ఆలోచనలనిచ్చాడంట. వెంటనే వెంటనే తను రాజుగారి దగ్గర నుండి ఎంతో గొప్ప ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. ఆ రీతిగా వస్తుంది జవాబని ఆయన ఊహించలేదు. అంతటి గొప్ప ఫలితాన్ని పొందుకున్నాడు. ఏలియా ప్రార్థించాడు, ఎలీషా ప్రార్థించాడు, నెహెమ్యా ప్రార్థించాడు, హిజ్కియా ప్రార్థించాడు, బైబిల్లోని భక్తులు ఎందరో ప్రార్థించాడు. బైబిల్లో రాయబడిన భక్తులు కూడా ఎందరో ప్రార్థించాడు ప్రార్థించారు. ప్రార్థించి పతనమైన వారు లేరు, ప్రార్థించి సొమసిపోయిన వారు లేరు, ప్రార్థించి ఫలితము పొందుకొనని వారు ఎవ్వరూ లేరు. ప్రార్థించి ఫలితం ఆలస్యం అవుతుందేమో కానీ ప్రార్థించిన ప్రార్థనకి ఫలితం ఎప్పుడూ ఎప్పుడూ అడగంటిపోదు. భక్తులు చనిపోతారేమో కానీ భక్తుల ప్రార్థన ఎన్నటికీ చనిపోదంట. ప్రార్థించి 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 ఇశ్రాయేలీయులు చనిపోయారు, కానీ దాని ప్రతిఫలం వారి పిల్లలు వారి తరతరాలు తరతరాలు అనుభవించారు. ప్రార్థించి ఎలిషా చనిపోయాడు, కానీ మరో అద్భుతమైన చనిపోయాక జరిగింది. ప్రార్థించి ప్రార్థించి జార్జ్ ముల్లర్ చనిపోయాడు, కానీ ఆయన ప్రార్థన ఫలితమైన చనిపోయాక కూడా వచ్చింది. నేడు మీరు దేని కొరకు ప్రార్థిస్తున్నారో దాని ఫలితం మీరు వెంటనే చూడకపోయినా దాని తర్వాత వచ్చే ఫ ఫలితం మీ బిడ్డలు, మీ తరాలు, మీ మునిమలు మునిమనువలు, మనవరాళ్ళు మీ తరతరాలు అనుభవిస్తారు. హల్లెలూయా. కాబట్టి అందుకే వాక్యం సెలవిస్తుంది, విసుగక ప్రార్థించుడి అని. ప్రార్థనకు ఫలితము రాకపోయినా నేను ప్రార్థిస్తాను ప్రభువా అన్నవారు గొప్ప ప్రార్థన పరులవుతారు. నేను అలా అంటాను, నా ప్రార్థనకు మనం అనుకున్నప్పుడు ఫలితం రాకపోవచ్చు, తగిన సమయంలో ఆయన మనల్ని హెచ్చించే దేవుడు అయినాడు. ఆయన తగిన సమయంలో ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు అయినాడు. దేవా, నువ్వు నాకు ప్రార్థనకు జవాబు ఇవ్వకపోయినా ప్రా పర్వాలేదు, కానీ నేను ప్రార్థించేదానిగా ఉండాలి ప్రభువా అని నేనైతే అంటాను. ఎందుకంటే దాని ఫలితం తర్వాత తప్పకుండా మనం అనుభవిస్తాం. మనం చనిపోయిన మన ప్రార్థనకు ఫలితం అక్కడే ఉంటుంది. మన ఫలితం ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది. కాబట్టి విసుగక ప్రార్థించుడి, విసుగక ఆయన వైపు చూడుడి. ఆయన వైపు చూసి ఆయనను ప్రార్థించి సిగ్గుపరచబడిన వారు ఎవ్వరూ లేరు. ఆయనను ప్రార్థించి ప్రార్థించి వారి ముఖ ప్రకాశం ఇంకా మరింత వెలుగు అధికమైందంట. కాబట్టి ఈరోజు మీరు అద్భుతాలు పొందుకోవాలని ఆశపడుతున్నారా? మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగించుటకు దేవుడు సమర్థుడుగా ఉన్నాడు. ఆయనను ప్రార్థిద్దాం, ఆయన వైపు చూద్దాం. అట్టి కృపాభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. Amen. Thank you all. Praise the Lord.